హలో ఎవ్రీవన్, చూసేయండి. ఈరోజైతే మాగన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఎందుకంటే ఈరోజైతే మేము వరి కోత కోయటానికి అయితే మిషన్ అయితే ఈరోజు దించాము. ఈరోజు వరి కోత మిషన్ అయితే పొలంలోకి అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసేయండి. ఇదైతే ఫస్ట్ మడి అయితే కోస్తున్నారు. ముందుగా మనం ఏ పని ప్రారంభించినా మనమైతే మా పొలంలో ఉన్న మైసమ్మ తల్లికి అయితే మేము కొబ్బరికాయ అయితే కొడతాము. నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను వచ్చేసరికల్లే ఈ మిషన్ అయితే దిగిపోయిందండి మా దాంట్లోకి, మడిలోకి. అందువల్ల నేనైతే తీయలేకపోయాను. చూడండి, మా పంట అనేది కోస్తుంటే మాకు ఎంత సంతోషంగా అనిపించిందంటే, ఎందుకంటే ఒక రైతు విత్తనం నానబెట్టి విత్తనం పోసి దాన్ని మడికట్టి అవి చల్లి మొక్క అయిన తరువాత వాటిని నాటేసి వాటికి నీళ్లు పెట్టి ఒక చిన్న పిల్లాన్ని కనుక ఒక తల్లి అనేది ఎలా కాపాడుతుందో అలాగా ఒక రైతు తన పంటను అనేది అలా కాపాడుకుంటాడు. కాబట్టి అది పంట అనేది చేతికి వచ్చినప్పుడు రైతుకి చాలా సంతోషంగా ఉంటుంది. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. పక్కన వేరే మడి అయితే పడిపోయిందండి. అది కోసేసరికల్లా కొంచెం చీకటి అయితే పడిపోయింది కాబట్టి అది తర్వాత కొద్దామని కోయలేదు. ఈ మడి అయితే కోస్తున్నారు. ఇవి పక్కన అయితే మిషన్కి అందకుండా గెట్టు పక్కన ఉన్నవి అయితే మనం కోసేసుకొని మనం మిషన్ దగ్గర మిషన్లో పడేస్తే అవి అయితే వడ్లు అయితే తీసేసుకుంటుందండి. ఇది మడి వచ్చేసి ఒక్కొక్క మడి 2 బాక్సులు అయితే అయింది. పర్వాలేదు, మాకైతే మంచిగానే పంట వచ్చిందని అనిపించింది. అది మంచిగా వచ్చిందా రాలేదా అనేది మనం విత్తనాలు వడ్లు గనక కాటా వేసేటప్పుడు అయితే తెలిసిద్ది. ఇదంతా 10 ఎకరాల కూటి మీద కాబట్టి మనకి ఎన్ని ఎకరానికి ఎన్ని బస్తాలు అయ్యేది అనేది మాకు ఇంకా అర్థం కాలేదు. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద మళ్ళు అయితే కొత్త అచ్చుకట్టు చేసాము పోయిన సంవత్సరమే దీన్ని. ఇవి కొత్త మళ్ళు కాబట్టి ఈ సంవత్సరమే మేమైతే నాటేసాము. ఈ నాటేసిన తర్వాత కొత్త అచ్చుకట్టులో నాటి మంచిగా ఉంటుందా ఉండదా అని మేమైతే అనుకున్నాము. పర్వాలేదు, ఈ సంవత్సరానికి ముందుకైతే ఇంకొంచెం బెటర్గా పండిస్తామని అనుకుంటున్నాము. ఇది ఇక చూడండి, తనైతే కంకులు అయితే కోస్తున్నాడు. మొత్తం దర్లు దర్ల గెనెం దగ్గర ఉన్నాయి మొత్తం కోసి దాంట్లోకి పడేస్తే మిషన్ అయితే నిండిన తర్వాత మళ్ళీ ట్రాక్టర్లు అయితే పెట్టాము 2, వాటిలోకైతే నింపుతున్నారు.
చూడండి, మేమైతే పొలంలోకి అయితే దిగి అవి ఏమన్నా కంకులు గనక జారిపోతున్నాయా, వడ్లు ఏమన్నా పోతున్నాయా అని మేమైతే చూస్తున్నాము. ఇగోండి మాది వరి కంకి అలాగేసింది, పర్లేదు బాగానే ఉంది. ఇవి ఎన్ని అవుతాయి అనేది తర్వాత లెక్క అయితే వచ్చిద్ది. మేమైతే ప్రస్తుతానికైతే వరి దగ్గరుండి అయితే కోయించుకుంటున్నాము. ఇది చూడండి మా వరి కంకి. అవి పక్కన సైడ్లు కోసాడు కదా తను, ఆ కోసినవి అయితే నేను పట్టుకొని అయితే మీకు చూపిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి పంట చేతికి వచ్చినందుకు. ఎందుకంటే నిన్నటిదాకా మబ్బు పట్టి గాలిదుమ్ము వచ్చిద్దేమో, పల్లి పడిపోయిద్దేమోనని భయం అయితే వేసింది మాకు. అందుకని మేము తొందరపడి మిషన్ అయితే చేలోకి అయితే దించేసాము. ఈ రైతులకి ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. ఇగో చూడండి, ట్రాక్టర్ అయితే మేము వేరే దగ్గర ఖాళీ ప్లేస్లో అయితే పట్టా అయితే పరిచేసి దాంట్లో అయితే వడ్లు పోద్దామని చెప్పేసి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇవి ఒక బాక్స్ వడ్లు అండి. ఒక ట్రాక్టర్కి అయితే ఒక బాక్స్ వడ్లు అయితే పట్టాయి. 2 బాక్సులు, ఒకటి పోసిన తర్వాత రెండోది పోసారు. రైతులకి ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. ఎందుకంటే రైతులు పండించిన పంట వల్లనే మనం అందరము అన్నం తింటున్నాం అనేది ఎవరూ మర్చిపోకూడదు. రైతులకు సపోర్ట్గా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks.